జాఫ్రాబాది పొద్దున దిగినాయి, జున్ను పాల మీద ఉంది ఇది.
సో ఈరోజు వచ్చేసి గురువారం 22వ తారీఖు. చాలా రోజుల తర్వాత రాయల్ డైరీ ఫామ్లో జాఫరాబాద్ గేదెలు వచ్చినాయి అన్న. ఇన్ని రోజులు తెప్పియకపోవడానికి గల కారణం ఏంటన్నా?
ఆడ రేట్ ఎక్కువ ఉన్నాయి అన్న, మన దగ్గర రేట్ వస్తలే, అందుకే మేము తక్కువ చేసిన. జాఫ్రాబాది ముర్రాతోటి తక్కువ ఉండాలా, కానీ ముర్రాతోటి ఎక్కువ ఉంటే అదే రేట్ హర్యానా వస్తుందని చెప్పి మేము కొంచెం ఆపిన.
జాఫరాబాద్
అవును, ఇప్పుడు స్టార్ట్ అయింది, రెగ్యులర్ వస్తుంది. ఈ బర్రె జున్ను పాల మీద ఉన్నాయి.
జున్నుపాల మీద ఉంది.
అవును,
సో ఎన్ని ఉన్నాయన్న ప్రజెంట్?
ఇప్పుడు 4-4 లీటర్ ఉన్నాయి. దీని రేట్ వచ్చేసి 95,000.
95,000 అన్న. ఇప్పుడు 4-4 లీటర్లు ఉన్నాయి కదా, మళ్ళీ ఇప్పుడు పెరగడం ఎంతవరకు పెరుగుతాయి అన్న?
పెరిగితే 6 దాకా పోతాయి.
6 దాకా పోతాయి. ఒక 5 పెట్టుకోవచ్చు అన్న?
5 కూడా పెట్టుకోవచ్చు.
5 కూడా పెట్టుకోవచ్చు.
5 అయితే మా బాధ్యత, 5 అయితే. ఇది చూడు పెద్ద బర్రె, దీని సైజ్ చూడు, అడ్డర్ క్వాలిటీ చూడు.
ఇప్పుడు
దీని దగ్గర 6 లీటర్ రెడీ ఉంది.
ప్రజెంట్ చూసుకోవచ్చు.
అవును,
ప్రజెంట్ 6 లీటర్లు రెడీ ఉన్నాయి.
1,40,000, 1 వీక్ అయింది డెలివరీ.
5 సన్లు ఉన్నట్టున్నాయి కదా.
అవును,
అన్న ఇప్పుడు జాఫరాబాద్లో ఈతలు కనిపెట్టడం కొంచెం కష్టమేమో కదన్న. అంటే ముర్రాత్ అయితే ఏమో ఈజీ కనిపెట్టచ్చు, కానీ జాఫరాబాద్లో ఇన్నో ఈత అని చెప్పడం కొంచెం బాగా ఎక్స్పీరియన్స్ ఉండేటోళ్ళు కూడా కనిపెట్టడం కూడా కొంచెం.
ఎక్స్పీరియన్స్ తోటి చెప్పనీకి వస్తాయన్న, లేకుంటే కాదు. ఎక్స్పీరియన్స్ ఉండాలా దానికి, ఎక్స్పీరియన్స్ ఉంటేనే చెప్పనీకి వస్తుంది.
ఎక్కడి నుంచి వచ్చిందన్న లోడు?
ఇది సావర్కుండ్ల,
అంటే ఏ స్టేట్ వస్తుంది?
ఇది జూనాగఢ్, జూనాగఢ్ పక్కనే సావర్కుండ్ల, గుజరాత్, కాఠియావార్
గుజరాత్. ఎస్పెషల్లీ ఇప్పుడు గుజరాత్లో కూడా పలాని ఏరియాలలో జాఫరాబాద్ బాగుంటాయి అట్లా ఏం లేదా? లేకపోతే ఏ ఏరియా
ఉంటాయన్న. కొంచెం కొంచెం సావర్కుండ్ల జంగల్, మళ్ళా జూనాగఢ్, జామ్నగర్, ఇవన్నీ జంగల్లో నెంబర్ 1 మాలు ఉంటాయి. ఇది పాలు పిండేసిన పొద్దుగాల అమ్మిన 1.35కు అమ్మిన, పూటకు 7 లీటర్ పాలు ఉన్నాయి.
పోయింది ఇది.
దీనిది గిరాక్ పాలు పిండుకొని పోయినా. ఇది
సో చూసుకోవచ్చు. ఈ గేదె అయితే 1,35,000కు అమ్ముడైపోయిందంటే. ఆల్రెడీ ఒక పూట పాలు చూసుకున్నాడు. అంటే మళ్ళీ నెక్స్ట్ సాయంత్రం చూసుకొని ఎత్తుకొని పోతున్నాడు లేకపోతే ఎట్లా?
లేలే పైసలు ఇచ్చినా ఎత్తుకోపోతా, పాలు పిండి పాలు తీసుకుపోయినా. దిగినప్పుడే పిండిన పాలు, పొద్దున వచ్చి కూర్చున్న ఆయన బర్రె కోసం.
ఓకే. సో చూసుకోవచ్చు. ఆల్రెడీ ఉదయాన్నే వచ్చి ఇది అయితే 1,35,000కు పోయిందంట. అన్న దూడల విషయానికి వస్తే అన్ని దూడలు వచ్చినాయన్న?
అన్ని దుడ్డేలు ఉన్నాయి, దుడ్డేల్లో ఒక్కటి కూడా చచ్చిపోలే.
చూసుకోవచ్చు. ఇదైతే కొంచెం హెవీ సైజ్ ఉంది.
ఇది సెకండ్ లాక్టేషన్ పడ్డా.
క్వాలిటీ కూడా బాగుంది మిగతా గేదెలతో పోల్చుకుంటే.
ఈ సైజ్ చూడు, లాక్టేషన్ చూడు ఇట్లా ఉంది.
ఎన్ని వచ్చు అన్న ఇది ఆల్మోస్ట్?
ఇది కూడా 6 లీటర్ చెప్పిన, 5 లీటర్ ఇప్పుడు రెడీ ఉంది.
ఓకే, 6 లీటర్లు చెప్పినారంట. ప్రజెంట్ అయితే 5 అయితే రెడీ ఉన్నాయి.
1.30 దీని రేట్ 1.30 అన్న.
ఓకే, 1,30,000 చెప్తున్నారు. ఒక 5,000 7,000 అట్లా ఆ రేంజ్లో కొంచెము చెప్తారు. మరీ అయితే 20,000 30,000 అట్లయితే పక్కలు ఎక్కువ చెప్పినట్టు చెప్పి తగ్గడం అనేది ఉండదు రాయల్ డైరీ ఫామ్లో.
5,000 నుంచి 10, మహా అంటే 10,000, ఇంకా అంతకు మించి అయితే తగ్గేది ఉండదు. అంటే ఇప్పుడు ప్రజెంట్ చెప్పే రేట్లలో.
అన్న మా రేటే తక్కువ ఉంటాయి అన్న మార్కెట్లో. మార్కెట్ రేట్కు మాకు చాలా తేడా ఉన్నాయి.
అంటే చాలా మంది బయట ఎట్లా అంటే భారీ చెప్తారు, మరి తగ్గడం కూడా భారీగా తగ్గిస్తారు అట్లా.
మా దగ్గర లేవు అట్లా. మేము ఎక్కువ చెప్పను, ఎక్కువ చేయను, తక్కువ ఉంటుంది. కస్టమర్ కూడా తీసుకుపోయి హ్యాపీ ఉండాలా. మేము కస్టమర్ చూస్తా, కస్టమర్ తోటి కస్టమర్ చైన్ వస్తుంది. మేము మెయిన్ కస్టమర్కు తక్కువకి ఇస్తే ఇంకా నలుగురు వస్తాయి మా దగ్గర. మా ఉద్దేశం అది. ఇది కూడా జున్ను పాల మీద ఉన్నాయి. సుఖ బర్రె సైజ్ చూడు, నీలి రావి తెల్ల కన్ను ఉన్నాయి, అంత క్వాలిటీ చూడు.
సో చూసుకోవచ్చు మీకు జాఫరాబాద్.
మేము ఈ బర్రె రేట్ చెప్తున్నా, మార్కెట్లో దొరకవు ఈ రేట్కు. ఫైనల్ రేట్ 1,20,000కు ఇస్తా. బర్రె ఈసొంటి బర్రె మార్కెట్లో ఛాలెంజ్ ఎవరు ఇవ్వవు 1,20,000కు.
సో చూసుకోవచ్చు 1,20,000.
జున్ను పాల మీద ఉన్నాయి.
ఐదు ఎన్ని ఉన్నాయన్నా?
జున్ను పాలు 4 లీటర్ ఉన్నాయి, 6 లీటర్ ఇస్తుంది.
ఓకే, ప్రజెంట్ అయితే అన్నీ కూడా జున్ను పాల మీదనే ఉన్నాయనేసి చెప్తున్నారు. అంటే ఇక్కడ ఉన్నదానికైతే మీకు అర్ధ లీటర్ లీటర్ అయితే ఒక పూటకైతే పెరుగుతాయని కూడా బాయ్ అయితే చెప్తున్నారు. దీని గురించి చెప్పండి.
దీని దగ్గర కూడా 6 లీటర్స్ రెడీ ఉన్నాయి.
6 లీటర్స్ రెడీ ఉన్నాయి.
ఇది 3 ఈత బర్రె, 3 ఈత బర్రె 6 లీటర్స్ రెడీ ఉంది పాలు.
అన్న మీరు వెళ్తారా లేకపోతే మీకు అక్కడ నుంచి పంపిస్తారా? నమ్మకం మీద పంపిస్తారా?
మేము ఎప్పుడైనా మేము పోతా అన్న, 2-3 రోజు పోతా, మేము పోయి చూసి తీసుకువస్తా.
పోతారు.
ఇంకా ఒక లోడ్ ఉన్నాయి ఫుల్ సైజ్ది, అది ఆర్డర్ మీద వచ్చిన రేట్ కూడా ఎక్కువ ఉంది.
అన్న మీరు ఇప్పుడు రైతుల దగ్గర నుంచి గ్యాదర్ చేసుకుంటారా లేకపోతే ఎక్కడ వేరే
రైతుల దగ్గర తీసుకోవాలా, జమ చేయాలా, 2 పూట పాలు చూసి జమ చేసి లోడ్ చేయాలా. అది పోయినా చూడు, అది 3 ఈత బర్రె చెప్పిన చూడు, అది 1.30 చెప్తున్నా రేట్.
అవును. 1.30, 1,30,000 చెప్తున్నారు అదైతే రేటు. నెక్స్ట్ ఇది చూసుకోవచ్చు, ఇది కూడా హెవీ సైజే ఉంది.
ఇది కూడా 3 ఈత, ఏని వారం అవుతుంది అంతే.
మూడో ఈత
5 లీటర్ పూటకు తయారుంది బర్రె దగ్గర.
చూసుకోవచ్చు. దీని దగ్గర 5 లీటర్లు రెడీగా ఉన్నాయంట.
పవర్ చూడు, సంకట్ చూడు. 1,25,000.
1,25,000. అన్న ఇప్పుడు మనము ఫ్యాట్ విషయానికి వస్తే రైతులు తీసుకుంటారు కదన్న, ఫ్యాట్ విషయానికి వస్తే ఈక్వల్ టు హర్యానా ముర్రనా Jafrabadi
Fat first Murrah, second Jafrabadi, last Banni.
Banni. So Jafrabadi గేదెలు తీసుకోవడం వల్ల ప్లస్ పాయింట్స్ ఏంటన్న? రైతులు జాఫ్రాబాద్ తీసుకోవడం వల్ల ప్లస్ పాయింట్ ఏంటి?
రైతుకు జాఫరాబాదీలో ప్లస్ పాయింట్ లేదు. ముర్రా తొందరగా కడతాయి, తొందరగా ఇంతాయి. ఇది లేట్ కడతాయి, 4-5 నెలల తర్వాత కడతాయి. 6 నెలలు చూడి దాకా పాలిస్తే ఇంకా 2-3 నెలలు మేపాలా. ముర్రా తొందరగా కడతది, తొందరగా ఇంతది. రైతుకు ముర్రా బెస్ట్. ఈ డైరీ ఫామ్ వాళ్ళ సిటీ వాళ్ళకు జాఫరాబాదీ బెస్ట్. ఇప్పుడు మా దగ్గర ఉన్నాయి చెప్పి మేము అమ్మ నీకు ఇది మంచి అది మంచి కాదు, ఏమున్నాయి అది చెప్తాం.
కానీ ఇప్పుడు అంటే ఉండేదంటే అదే చెప్తారు. సో
ఈ పడ్డా సెకండ్ లాక్టేషన్ దీని అది చూడు, కొంచెం కండిషన్ బక్క ఉంది, అందుకే రేట్ కూడా బక్క ఉన్నాయి. 90,000 రేట్ దీనిది.
ఓకే, 90,000 చెప్తున్నారు. అంటే దీన్ని మళ్ళీ తయారు చేసుకోవచ్చా? అంటే లావుగా?
ఓ వారంలో చేంజ్ అవుతాయి అన్నీ. ఇప్పుడు ఇవాళ పొద్దున దిగినాయి, అందుకే కండిషన్ తక్కువ కనిపిస్తుంది.
ఓకే.
2-3 రోజు తింటే ఇంకా నీళ్ళు కూడా తాగాలి. 2-3 రోజులు మొత్తం చేంజ్ అయిపోతాయి.
సో మనం మొత్తం ఇప్పుడు డైరీ ఫామ్లో ఎన్ని గేదెలు ఉన్నాయన్న?
50 ఉన్నాయన్నా.
50 ఉన్నాయి.
అవును.
జాఫరా కానీ ముర్రా కానీ.
ఈ ముర్రా కూడా చూడు, ఈ సైజ్ చూడు చిన్నది. ఈ జాఫరాబాదీ చూడు 1.30. ఇది కూడా 5-5 లీటర్ తయ్యారున్నాయి.
సో 1.30 చెప్తున్నారు.
1.30. ఈ ముర్రా ఉన్నాయి 1.15, 115.
1.15, 115, 1,15,000 చెప్తున్నారు అన్న. ఇప్పుడు మీ దగ్గర ఇప్పుడు ఎన్నో వందలు వేల అమ్ముతుంటారు కదా, ఫెయిల్యూర్ అవుతుందంటే రైతుల దగ్గర నుంచి అంటే మీకు కంప్లైంట్స్ ఏమొస్తున్నాయి, వాటిని మీరు ఎలా రెక్టిఫై చేస్తున్నారన్న?
అవును. కంప్లైంట్ వస్తాయి నా కంప్లైంట్ రావు. నేను నెంబర్ 1 ఉన్నాయి, నేను ఇది ఉన్నాయి అది ఉన్నాయి, అది అన్ని వేస్ట్ మాటలు. ఖచ్చితంగా కంప్లైంట్ వస్తాయి. కొన్ని రైతులు ఏం చేస్తా, తీసుకుపోయి ఉరిగడ్డి బాగా ఇస్తా, కుట్టి పెట్టవు, దానా తక్కువ వేస్తా.
వరిగడ్డి వేస్తారు.
వాళ్ళు ఏం చెప్తా, మా ఇంటి బర్రె ఇస్తలే పాలు అది ఇస్తా ఇది కూడా ఇయ్యాలా అంటే దీనికి దానా ఖచ్చితంగా పెట్టాలా. దానా పెడితేనే పాలు ఇస్తుంది. ఉరిగడ్డితోటి పాలు తక్కువ అవుతాయి, కుట్టితోటి పాలు ఎక్కువ అవుతాయి.
కొంతమంది వరిగడ్డి వేస్తే నీళ్లు బాగా దప్పిక అవుతాయి అనేసి వరిగడ్డి.
లే ఉరిగడ్డితోటి మొత్తం పాలు వెళ్ళిపోతాయి. ఇంకా కస్టమర్ కోసం మేము కొత్త పని కూడా చేసిన గోధుమ పొట్టు కూడా మేము తెచ్చి కస్టమర్కు ఇస్తున్నా. ఒక బర్రె వెనక 100 కిలో గోధుమ పొట్టు ఫ్రీ ఇస్తున్నా, కాల్షియం ఇస్తున్నా. మళ్ళీ ఆయనకు అలగ్ కూడా కావాలంటే గోధుమ పొట్టు ఇస్తున్నా. గోధుమ పొట్టు చాలా మంచి, బర్రె పాలు ఎక్కువ ఇస్తుంది, నీళ్ళు ఎక్కువ తాగుతుంది, ఉట్టే ఉంటాయి, బరువు రావు, చాలా బెనిఫిట్.
అన్న ఇప్పుడు గుజరాత్లో పెడతారా? హర్యానా అయితే 100% పెడతారు. గుజరాత్లో కూడా ఉందన్న
హర్యానాలో పెడతాయి, గుజరాత్లో కూడా ఉంటుంది, బీహార్లో కూడా ఉంటాయి గోధుమ పొట్టు.
గోధుమ పొట్టు.
అవును
మంగళవారం వచ్చిన గేదెలలో కొన్ని ఉన్నాయి, వాటి వివరాలు కూడా అడిగి తెలుసుకుందాము అన్న. వీటి గురించి చెప్పన్న.
అన్న. ఈ మిన్ని జాతి వారం అయింది, పిల్ల ఈనింది, 12 లీటర్ పాలు తయారుంది.
ప్రజెంట్ 12 ఉన్నాయి.
12 లీటర్
ఎంతన్నా దీని ధర ఎంతన్నా?
1,45,000 అన్న.
1,45,000.
ఇది కూడా వారం అయింది అన్న.
దీని
సెకండ్ లాక్టేషన్ సైజ్ చూడు, ఫుల్ సైజు. దీని దగ్గర 5-5 లీటర్ తయారున్నాయి.
ప్రజెంట్ 5 ఉన్నాయి.
అవును.
ఎంతనా దీని ధర ఎంత?
1,40,000.
1,40,000.
ఇది చూడు అన్న, 6 లీటర్ తయారున్నాయి. దీని దగ్గర 6 లీటర్ రెడీ ఉంది.
దీనికి హెవీ సైజ్ ఆర్డర్ ఉంది. దీనికైతే 6 లీటర్లు ప్రజెంట్ రెడీ ఉన్నాయి.
2 ఈత పడ్డా 6 లీటర్స్ తయారుంది. 1.35.
1.35, 1,35,000 చెప్తున్నారు.
దీని దగ్గర 6 లీటర్ రెడీ ఉంది. దీని దగ్గర 6 తయారుంది.
చూసుకోవచ్చు. ప్రజెంట్ దీని దగ్గర కూడా 6 లీటర్లు రెడీ ఉన్నాయండి.
ఇది కూడా 1.35.
1.35, 1,35,000 చెప్తున్నారు.
ఇది చూడు, ఇది సెకండ్ లాక్టేషన్. ఇద్దరు అది ఇచ్చింది, సీదా కరో. ఇది సెకండ్ లాక్టేషన్. దీని దగ్గర 5-5 లీటర్ ఉన్నాయి. 1 వీక్ అయింది డెలివరీ అయ్యి.
5 ఉన్నాయి.
అవును. 1,30,000. ఇది
1,30,000 చెప్తున్నారు. అంటే ఎంత వరకు మన దగ్గర డిక్రీజ్ ఉంటుంది అంటే మీరు చెప్పే రేటుకు ఇక్కడికి వచ్చిన వాళ్ళకు ఎంతవరకు?
చాలా తక్కువ, 5,000 తోటి తక్కువ, ఎక్కువ కాదు అన్న. దీని సంఖ చూడు, పవర్ చూడు, ఎక్కువ తక్కువ కాదు అన్న.
చూసుకోవచ్చు. ఒక 5,000 దాకా తక్కువ అవుతుంది అనేసి చెప్తున్నారు ధర.
మేము దగ్గరనే మేము ముందు తక్కువ చెప్తున్నా. ఇది కూడా సెకండ్ లాక్టేషన్. ఇది సెకండ్ కాదు, థర్డ్ లాక్టేషన్.
Third lactation.
ఇప్పుడు 5-5 లీటర్ ఉంది. 125, 1.25.
అన్న రాయల్ డైరీ ఫామ్లో ఏ గేదెకైనా కానీ 5 5 పెట్టుకోవచ్చు అన్న?
ఖచ్చితంగా మా గ్యారంటీ ఉంటాయి. లేకుంటే బర్రె మేము రిటర్న్ తీసుకుని వేరే బర్రె ఇస్తా. ఇది కూడా థర్డ్ లాక్టేషన్. దీని దగ్గర కూడా 5 లీటర్ తయారు ఉన్నాయి. 1.25.
1.25.
ఇది సెకండ్ లాక్టేషన్ పడ్డానా. సెకండ్ లాక్టేషన్ 5 లీటర్స్ రెడీ ఉంది.
5.
1.35.
1.30. ఈతల విషయానికి వస్తే 2, 3 అంతేనా?
2, 3 దాంతో ఎక్కువ మేము తేయం, చాలా తక్కువ వస్తాయి ఫస్ట్.
రేర్గా అయితే ఫస్ట్ లాక్టేషన్ వస్తాయి.
ఈ బర్రె చూడు, ఇది కూడా థర్డ్ ఉంటుంది. 4.5 5 లీటర్ తయారు ఉన్నాయి. 1.20.
ఓకే.
ఈ బర్రె సెకండ్ లాక్టేషన్ 5-5 లీటర్స్ రెడీ ఉన్నాయి. 1.30.
చూడొచ్చు, 5 5 రెడీ ఉన్నాయంట. 1,30,000 చెప్తున్నారు ధర.
ఈ బర్రె వారం దుడ్డే ఉంది. 4-4 లీటర్స్ రెడీ ఉంది. ఇది 90,000.
90,000. అని ఇప్పుడు హైదరాబాద్లో చాలా మంది అమ్ముతుంటారు కదా, దుడ్డులు మార్చి అమ్మేటోళ్ళు కూడా ఉంటారు అన్న?
ఉంటాయి, చాలా మోసం ఉంటాయి. బర్రెలు దందాలో మోసం చాలా ఉంది. ఇది మేము మంచి ఉన్నాయి, వేరేవైనా ఖరాబ్ ఉన్నాయి నేను చెప్పాను.
కానీ అదే అలాంటివి అయితే ఉంటాయి.
మోసం ఖచ్చితంగా ఉంటుంది. జాగ్రత్తతోటి నమ్మకంతో తీసుకోవాలి అంతే.
ఓకే, చూసుకోవచ్చు. అది అంటే దుడ్డును కూడా కొంచెం అంటే ఏంటంటే ఒక నెల దుడ్డు ఉంటే దాన్ని తీసేసి మళ్ళీ ఒక 10 రోజుల దుడ్డు అట్లా కూడా చేస్తుంటారు కొంతమంది. అంటే అందుకని ట్రస్ట్ వర్తీల దగ్గర ఎప్పుడైనా సరే గేదెలు తీసుకోవాలా, ఇక్కడే కాదు ఎక్కడైనా సరే తీసుకున్న వాళ్ళు. ఆవులు ఉన్నాయి, ఆవులు కూడా చూద్దాము.
అవును
అని గిర్బుల్స్ గురించి చెప్పను, ఇవి అమ్మకానికి ఉన్నాయన్న?
అవును అన్న, ఇది కూడా అమ్మకానికి ఉన్నాయి.
సో ఒకటి గిర్రి, అది అక్కడ ఒకటి ఉంది నిండిసూడి ఆవన్న, అది పాడి ఆవా?
అవును, నిండి చూడు ఇంతది.
సో బుల్స్ చూద్దాము. అన్న ఈ బుల్స్ ఎట్లా ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి? క్రాస్ చేస్తున్నాయి అన్న?
ఇది క్రాసింగ్కు వస్తున్నాయి.
క్రాసింగ్కి వస్తున్నాయి.
రెండు పండు మీద ఉన్నాయి. ప్యూర్ గిరి జాతి.
క్రాసింగ్ చేయట్లేదా?
క్రాసింగ్ చేస్తున్నా, స్టార్ట్ అయింది.
చేస్తుంది. ఎంత చెప్తున్నావు ఇది రేటు?
ఇది 90,000, 90,000.
90,000 చెప్తున్నారు. ఇవన్నా
అది 55.
55,000. ఇదేనా?
ఇది 55, అది 40.
ఇది 40,000, ఇది 55,000.
అవును అవును,
ఇవి ఎట్లా పళ్ళు వేసినాయా?
పనులు వేయలే.
పాల పళ్ళ మీద ఉన్నాయి.
అవును,
సో ఆవులు ఉన్నాయి, ఆవులు కూడా చూద్దాం. ఒకటి గిర్రా ఉంది, మంచి క్వాలిటీ తోటి ఉంది ఆవు అయితే. ఆవు ధర ఎంత చెప్తున్నారు ఒకసారి, ఎన్ని లీటర్ల కెపాసిటీ అది కూడా చూద్దాము. అన్న మళ్ళీ ఎప్పుడు వస్తున్నాయి అన్న లోన్లు?
4 రోజులు వస్తాయి మళ్ళా.
4 రోజులు వస్తాయి.
అవును
సో మళ్ళీ ఒక 4 డేస్లో లోన్లు అయితే వస్తాయి అనేసి చెప్తున్నారు. చూసుకోవచ్చు. ఇక్కడ గిర్రా ఆవు ఉంది అన్న, ఈ ఆవు గురించి చెప్పనా?
అన్న, సెకండ్ లాక్టేషన్ ఆవు. ఇవాళ రేపు ఇంతది. పూటకు లెక్క ప్రకారం 7-8 లీటర్ ఇవ్వాల. కండిషన్ చూడు, బాడీ స్ట్రక్చర్ చూడు, నెంబర్ 1 క్వాలిటీ.
సో చూసుకోవచ్చు, మంచి క్వాలిటీతో ఉంది. ఎంత చెప్తున్నా రేట్ ఇది?
ఇది 80,000, 80,000.
80,000. 80,000 చెప్తున్నారు, 80,000 గిర్రావు.
ఇక్కడ చూడు అన్న, ఇంకా ఉంది. ఈ ఆవు ఈనమోపు ఉంది. పూటకు 7 లీటర్ పక్కా ఇయ్యాల.
సో పూటకు 7 litres దాకా.
Sahiwal cross.
Sahiwal cross. Heavy size ఉంది అడ్డర్ అయితే.
Heavy size udder, number 1 quality.
ఎంత ఇది రేట్ ఎంత పడుతుంది?
అది 80,000.
80,000.
ఈ ఆవు ఈని 2 రోజు అవుతుంది. అడ్డర్ క్వాలిటీ చూడు, ఉదర్ పల్టా ఉదర్ లేకిజా. 75,000.
75,000, 75,000 చెప్తున్నారు.
వానికి పడి కొలు. ఈ పెద్ద ఆవు ఉన్నాయన్నా, దీనికి పూటకు 12 లీటర్ వస్తాయి. ఉఠాస్కో.
ఏదైనా పడుకునేదే?
అది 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 పండుకున్న.
ఇది నిలబడి
ఇది దీని దగ్గర పూటకు 7 లీటర్ తయారున్నాయి, 8 8 ఇస్తాయి. ఇది 85,000.
7 7 రెడీగా ఉన్నాయి దీని దగ్గర.
ఇగో ఇది పూటకు 12 ఇస్తుంది. ఈని వారం అయితే కచ్చరా ఇస్తున్నా. ఇది 1,05,000.
1,05,000.
దీని దగ్గర 7 లీటర్ ఉన్నాయి జున్ను పాలు. నిన్న మొన్న అయినింది.
ఓకే.
ఇది 85,000.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ కొత్త చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి. Thank you.